Ramzan వచ్చిందంటే ఓల్డ్ సిటీలో charminar విజిట్ చేయాల్సిందే. charminar దగ్గర షాపింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆడవాళ్ళకైతే గాజుల షాపింగ్ చాలా ఫేమస్. charminar అంటే షాపింగే కాదు, ఫుడ్ ఫెస్టివల్ కూడా. ప్రేక్షకులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ వచ్చింది అంటే ఈ 30 డేస్లో ఏదో ఒక రోజు ఓల్డ్ సిటీ వెళ్ళాలి, charminar దగ్గరికి వెళ్ళాలి అండ్ ఆ సరౌండింగ్స్లో ఒక రౌండ్ వేయాలి, ఫుడ్ టేస్ట్ చేయాలి, షాపింగ్ చేసుకోవాలి. ఇది ప్రతి ఒక్కరికి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకే కాదు, సో త్రూ ప్రపంచం నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి రంజాన్ మాసంలో డెఫినెట్గా charminar పరిసర ప్రాంతాల్లో షాపింగ్ చేయడం, ఫుడ్ టేస్ట్ చేయడం ఇలాంటివి కామన్. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు డెఫినెట్గా వెళ్ళాలి అనుకుంటారు. సో ఆ రంజాన్ స్పెషల్ ఏంటి, ఇక్కడ ఏమేమి ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్లో ఏంటి ఫేమస్ అండ్ షాపింగ్ ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం రండి. భాయిజాన్ రంజాన్ ముబారక్. రంజాన్ మాసంలో రోజానా ఉపవాస దీక్ష విరమించిన తర్వాత ముందుగా ఖర్జూరంతో దీక్ష విరమిస్తారు. ఆ తర్వాత పరిసర ప్రాంతాల్లో రకరకాల ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. సో వాళ్ళందరూ తయారు చేయడం, విక్రయించడం అంతా జరుగుతుంది. సో దీక్ష విరమించడం మాత్రం ఖర్జూరంతో స్టార్ట్ చేస్తారు. అండ్ రంజాన్ మాసంలో ఓల్డ్ సిటీలో ఈ charminar సరౌండింగ్స్లో ఈ షాపింగ్ కానీ ఫుడ్ కానీ ఎందుకు ఫేమస్, చాలామంది విజిటర్స్ ఇక్కడికి ఎందుకు వస్తారు చూద్దాం రండి. రంజాన్ మాసంలో ముస్లిం సహోదరులు దీక్ష విరమించడానికి వేరే ఆహారం ఏం అవసరం లేదు, ఒక ఖర్జూరం ఉంటే చాలు. రంజాన్ అంటేనే ప్రతి ఒక్కరికి ముందుగా గుర్తొచ్చేది హలీం. సో హిందువులైనా ముస్లింలైనా ఎవరైనా సో రంజాన్ మాసంలో హలీం కోసం చాలామంది వెయిట్ చేస్తుంటారు. అండ్ ఇక్కడ ఓల్డ్ సిటీలో పిస్తా హౌస్ అంటే చాలా ఫేమస్. సో వరల్డ్ ఫేమస్, ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. పిస్తా హౌస్లో హలీం తినాలని అందరూ వెయిట్ చేస్తుంటారు. సో ఓల్డ్ సిటీ వచ్చిన ప్రతి ఒక్కరు charminar ఎంత చూడాలని ఎంతగా అనుకుంటామో ఎగ్జాక్ట్లీ ఇక్కడ ఆ హలీం తినాలని కూడా అంతే ఆరాటపడుతూ ఉంటారు. నా చేతిలో గుమగుమలాడుతూ హలీం ఉంది. సో రంజాన్ నెలలో ఈ ఓల్డ్ సిటీలో తిరుగుతూ కాసేపు ఇక్కడికి వచ్చి హలీం తింటే ఆ మజానే వేరు. సో ఒకసారి టేస్ట్ చేద్దాం వేడి వేడిగా. సో సాయంత్రం సమయంలో దీక్ష అంతా విరమించుకున్న తర్వాత ముస్లిం సహోదరులు అందరూ వచ్చి తన ఉపవాసం అయిన తర్వాత హలీం తింటూ ఉంటారు. అండ్ నార్మల్ పీపుల్ కూడా చాలామంది లక్షల్లో వచ్చి ఇక్కడ హలీం తింటూ ఉంటారు. చాలా చోట్ల హలీం తింటాం, కానీ మనకి పిస్తా హౌస్ దగ్గర తిన్న హలీం ఆ టేస్టే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఈ ఆనవాయితీ నడుస్తుంది. నాకే కాదు చాలామందికి హలీం అంటే చాలా ఇష్టం. ముస్లిం సోదరులే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఓల్డ్ సిటీ వచ్చినా ఎక్కడున్నా రంజాన్ మాసంలో హలీం తినాల్సిందే. అండ్ పిస్తా హౌస్ హలీం అయితే మస్ట్. టేస్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ పైన వేసే గీ కానీ ఆనియన్స్ అన్నీ బాగా క్రిస్పీగా ఫ్రై చేసి వేసిన తర్వాత ఒక నిమ్మరసాన్ని పిండి పైన, సో అదంతా మిక్స్ చేసుకుని తింటుంటే నిజంగా మోస్ట్ బ్యూటిఫుల్ ఫ్లేవర్ ఏంటి అని మనకు అనిపిస్తుంది. సో దాంట్లో ఉన్న టేస్ట్ కోసమే మనం 1 year wait చేస్తాం. సో రంజాన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు హలీం తింటాం అండ్ ఎప్పుడు అంటే ప్రతిరోజు హలీం తిన్నా మెయిన్ ఏదో ఒక రోజు ఓల్డ్ సిటీ రావాలి, ఓల్డ్ సిటీ వస్తే పిస్తా హౌస్కి రావాలి, ఇక్కడ హలీం టేస్ట్ చేయాలి. సో ఇది ప్రతి ఒక్కళ్ళకి ఉండే ఒక చిన్న కోరిక అనమాట. రుచి చూడు ఈరోజు ఓల్డ్ సిటీలో అన్నీ టేస్ట్ చేస్తున్నాం. హలీం అయితే సూపర్గా ఉంది. సో ఇక్కడ పత్రికా గోష్ అని అది కూడా చాలా ఫేమస్ అంటున్నారు. అండ్ ఇంకా స్వీట్ ఉంటుంది. సో చూద్దాం, పీపుల్ ఇంత క్రౌడ్ రావడం, సో ఇక్కడ ఇవన్నీ తినడం, ఆ టేస్ట్ ఎంజాయ్ చేయడం. సో రంజాన్ మొత్తం 30 days ప్రతిరోజు ఇలానే ఫుల్ రష్ ఉంటుంది. సో ముందు ముందు ఇంకేం వంటకాలు ఉన్నాయి, ఇంకేం వెరైటీస్ ఉన్నాయి, సో ఈ రంజాన్ మాసంలో స్పెషలే ఉన్నాయి, చూద్దాం. వేడి వేడిగా హలీం తింటే అంత హ్యాపీగా ఫీల్ అవుతామో, at the same time mocktail తాగితే కూడా అలానే ఉంటుంది. అసలే మనం సమ్మర్లో ఉన్నాం కాబట్టి రంజాన్ ఈ సీజన్ స్పెషల్లో సో హలీం ఎలా హ్యాపీగా తింటామో అట్ the same time ఇక్కడ మాక్టైల్స్ కూడా ఉంటాయి. సో మీకు నచ్చిన ఫ్లేవర్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, హ్యాపీగా మాక్టైల్ తాగొచ్చు. సాధారణంగా చాలామంది హలీంతో పాటు కూల్ డ్రింక్స్ ప్రిపేర్ చేస్తారు, బట్ దానికంటే సూపర్ టేస్ట్ అండ్ ఫీల్ కావాలి అంటే మనం హలీం తినడంతో పాటు ఒక మాక్టైల్ నచ్చిన ఫ్లేవర్లో లాగించేయాలి. సో ఈవినింగ్ వచ్చామా, ఓల్డ్ సిటీ మొత్తం తిరుగుతున్నామా, మనకు నచ్చిన ప్లేస్ చూస్తున్నామా, హలీం తింటున్నామా, ఇప్పుడైతే మాక్టైల్ తాగుతున్నామా. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, చూద్దాం.
రంజాన్ టైంలో ఓల్డ్ సిటీలో charminar సరౌండింగ్స్లో ఇలా నడుచుకుంటూ వెళ్తూ షాపింగ్ చేసుకుంటూ ఉంటూ రకరకాల ఫుడ్ ఐటమ్స్ తింటూ, సో మనకు నచ్చిన ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఫుడ్ దొరుకుతుంది. And non veg, veg, sweets, mocktails, cool drinks, so ఇట్లా పత్తర్ మీద ఉండే గోష్, ఆ దాంట్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్. సో ఇది పర్టికులర్గా రంజాన్ టైంలో ఆ రంజాన్ మాసంలో ఉండే ఆ 30-35 డేస్లో ఇక్కడ ఎక్కువ వెరైటీస్ ఉండడమే కాదు, నెంబర్ ఆఫ్ పీపుల్ కూడా వస్తారు. సో రోటీ కాల్చడం అండ్ ఆ రాతి మీద పత్తర్ మీద గోష్ వండడం, సో ఈ వెరైటీస్ టేస్ట్ చేయడానికే చాలా ప్లేసెస్ నుంచి పీపుల్ ఇక్కడకు విజిట్ చేస్తూ ఉంటారు ఈ టైంలో. అండ్ అవి తిని షాపింగ్ చేసుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో రంజాన్ మాసంలో పత్రికా గోష్ఠులు కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, రాయి మీద మటన్ని వాళ్ళు ఎలా, మనం నార్మల్గా బౌల్స్ వాటితో ఎలా వండుతాం, కుక్కర్లో వండుతాం, కానీ ఇక్కడ మొత్తం రాయి మీదే జరుగుతుంది. అండ్ రంజాన్కి సంబంధించి ఈ సీజన్లో స్పెషల్ వంటకాలు కూడా ఉన్నాయి. రకరకాల వంటకాలతో ఇక్కడ ఫుల్ రష్గా ఉంటుంది, ప్రతి ఒక్కరు టేస్ట్ చేస్తూ ఉంటారు. మనకి కబాబ్స్ దొరుకుతాయి, 65 దొరుకుతుంది, మరక్ దొరుకుతుంది, ఇంకా వెరైటీస్ ఆఫ్ మెనూ ఉన్నాయి. సో నార్మల్ సీజన్లో దొరికే వాటితో పాటు రంజాన్లో ఇంకా కొంచెం స్పెషల్ వెరైటీస్ యాడ్ చేస్తారు. సో అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. సో ఒక్కసారి ఆ కుకింగ్ విధానం కానీ ఆ ప్రొసీజర్ కానీ చాలా బాగుంటుంది. సో ఆ రాయి మీద వండేయడం వల్ల ఎక్కువ టేస్ట్ వస్తుందా లేదంటే దానిలో ఇంకా ఏమైనా స్పెషాలిటీ ఉందా అది తెలియదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అండ్ ఆ వెరైటీస్లో కొంచెం టేస్ట్ కూడా చేద్దాం. భాయ్ క్యా హై?
ये पत्थर का गोश्त है, ये पीर पोटले का है अपने को, ऐसा नहीं पीर पोटले का है, बकरे का है।
సో కైసా బనాతే హై?
अपने मसाले डाल के बनाते, पत्थर पे गलाते अपन गोश्त को, पूरा टेस्टी है।
ये क्या है?
ये चटनी है, पुदीने की चटनी है, मिर्ची चटनी है, मसाला चटनी है, वो शानदार टेस्ट मिर्ची चटनी है।
चटनी।
वो टेस्ट करो, स्पेशल है पत्थर का गोश्त स्पेशल।
तो आपके पास रमजान में कौन सा वैरायटीज मिलते हैं आपके पास? हाँ, ये स्पेशल मरक,
सेकेंड मरक रहता हमारा, पीर पोटले का गोश्त का मरक रहता, अगर शीख कबाब रहता वो भी पीर पोटले का रहता शीख कबाब।
मरक शीर कबाब
और चिकन टिक्का है, चिकन मलाई है, और फार्म है, और लेग पीस है। ये आइटम अपने को रमजान में स्पेशल मिलते
ये रमजान में मिलता है और
नहीं, हर दूसरी जगह मिलता है, अपनी शॉप दूसरी जगह। ये मरक है, ये पीर मरक है, ये भी पोटले का गोश्त का मरक है, समझे।
अच्छा इसमें पत्थर, अच्छा ये इसमें मिला के खाते हैं।
ये भी टेस्टी है। नहीं नहीं नहीं, ये अलग खाते, ये अलग खाते।
हाँ, ये सूप जैसा।
हाँ, सूप जैसा रहता,
సో ఇది మరక్, మనం సూప్ ఎలా తింటామో అలా తింటాం. అండ్ ఇదైతే మటన్ని ఆ రాయి మీదే వండడం వల్ల చాలా డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. ఒకసారి టేస్ట్ చూద్దాం. సూపర్ ఉంది. బోన్లెస్ మటన్ని ఆ రాతి మీద వండడం వల్ల అండ్ రకరకాల इसमें क्या क्या डालते हैं?
बस मसाले डालते इसके अंदर, हमारे स्पेशल मसाले अलग रहते उसके अंदर, और पूरा पत्थर पे गलाते उसको।
अच्छा,
मेन खासियत वो है कि पत्थर पे गलाते, लोग उबाल के गला दी, एक 10 से 15 मिनट में गला देते।
कितना टाइम पत्थर में?
फिर पोटले का गोश्त रहने से गलता और अजाब टेस्ट आता।
10 నిమిషాల్లో వండేయచ్చు. వాళ్ళది ఒక స్పెషల్ మసాలా ఉంటుంది, అది కూడా యాడ్ చేస్తారు. కాకపోతే కరెక్ట్ మాంసాన్ని తీసుకొని దాన్ని బట్టి ఆ బోన్లెస్ని బట్టి చేయడం వల్ల ఎంత టేస్ట్ వస్తుంది అంటున్నారు. Thank you bro.
ये मरक है, ये भी मरक का एक चमचा टेस्ट करके दो।
ఏసే సూప్ చేసే పీనా.
हाँ
సో మనం రెగ్యులర్గా సూప్ తాగుతూ ఉంటాం, ఇది మరక్ అంటారు. సో ఇది కూడా మటన్తో తయారు చేసేదే. సూప్ కంటే చాలా టేస్ట్గా ఉంది. అండ్ ఆ ఫ్లేవర్ ఎవ్రీథింగ్. ఇస్మే మటన్ బి డాల్ కే ఖాతే.
हाँ, मटन भी डालता हूँ, मटन भी
సో దీంట్లో మటన్ పీసెస్ కూడా వేసుకొని తింటూ తాగుతూ టేస్ట్ చూడొచ్చు. క్యా బాత్ హై, वो ज़्यादा लोग इधर आ रहा टेस्ट के लिए.
टेस्ट और वैरायटी दे रहे हैं अपन, वैसी क्वालिटी जो दे रहे हैं अपन टेस्ट के खातिर और वैरायटी के खातिर आ रहे हैं अपने कस्टमर, बस ज़्यादा कस्टमर आ रहे हैं।
हाँ अच्छा, इसलिए ज़्यादा पीपल आ रहे हैं आपके पास.
आप भी खाए, आप भी टेस्ट बोल सकते हैं। हर कस्टमर को हम टेस्ट करा दे, क्योंकि टेस्ट करा जब तक समझ में नहीं आता, जब टेस्ट करेंगे निवाला मुंह में जाएगा तो समझ में आएगा, तो कस्टमर लेंगे।
शाम से कब तक रहता है?
4 बजे तक रहेंगे। और शाम में 5 बजे से चालू हो रहा मगरिब से, सुबह में शाम में 4 बजे तक सही तक रहता।
4 बजे तक. సాయంత్రం 6 గంటలకు ఓపెన్ అవుద్ది. ఎర్లీ మార్నింగ్ 4-5 వరకు పీపుల్ వచ్చి తింటూ ఉంటారు. సో ఓల్డ్ సిటీలో కొన్ని ప్లేసెస్ ఉన్నాయి చాలా ఫేమస్, వాటిల్లో ఇదొకటి. సో ఇక్కడ ఆ పత్తర్కా గోష్ అండ్ దాని మీద ఉండే రకరకాల వెరైటీస్ అండ్ మరక్ ఇవన్నీ చాలా ఫేమస్. ఓల్డ్ సిటీలో ఈ సరౌండింగ్స్లో ఉండే రకరకాల వంటకాలు టేస్ట్ చేయడానికి ముస్లిం సహోదరులే కాదు, సో చాలామంది వరల్డ్ వైడ్ చాలామంది వస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ సురేంద్ర గారు ఉన్నారు. సార్, ఎందుకు ఇక్కడికి ఇంత రష్లో కూడా పిల్లలతో వచ్చారు? సో because tasty food కోసమా లేదంటే ఇంకా ఏమైనా చూపించుద్దామనా?
భయ్యా నమస్తే, జై శ్రీరామ్. ఓల్డ్ సిటీ అంటే famous for shopping. Main thing shopping చాలా ఫేమస్. దాంట్లో మన భాగ్యలక్ష్మి ఫేమస్. దాని తర్వాత రంజాన్ సీజన్లో ఎక్కువగా ఫుడీస్ చాలా ఎక్కువ ఇష్టపడతారు. చాలామంది హలీం తింటారు, చాలా స్వీట్స్ తింటారు, రకరకాల స్వీట్స్ దొరుకుతాయి, అవి దొరుకుతాయి. పిల్లలకు చాలా ఇష్టమైన అన్ని రకాల different different varieties of foods దొరుకుతాయి. నాన్ వెజ్లో చాలా వెరైటీస్ దొరుకుతాయి. నేను ఇక్కడ స్పెషల్గా అది బాదం మిల్క్ తాగడానికి వచ్చాను.
అచ్చా, బాదాం మిల్క్ కూడా చాలా ఫేమస్.
ఇక్కడ బాదం మిల్క్ అని ఫేమ్ ఉంటుంది, చాలా ఫేమస్ ఉంటుంది. కోవాతో బాదం మిల్క్ ఇస్తారు, దానికోసం నేను వచ్చాను. బట్ ఓన్లీ థింగ్ రంజాన్ ఏంటంటే ఇక్కడ చీపెస్ట్ మనకు షాపింగ్ చాలా బెస్ట్ ప్రైస్లో, చాలా చీపెస్ట్ ప్రైస్లో మనం షాపింగ్ చేసుకోవచ్చు. That is the only purpose we come here.
Super sir, enjoy your trip. So ఇదండి, ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేసి ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేసి at the same time shopping చేసుకొని భాగ్యలక్ష్మి అమ్మవారు ఉన్నారు అండ్ charminar చూడొచ్చు. అండ్ మెయిన్ ఒక స్పెషల్ అట్మాస్ఫియర్ క్రియేట్ అవుద్ది. సో దాంట్లో ఒక్కరోజన్నా వచ్చాము ఈ 35 డేస్లో అన్న ఫీలింగ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి. రంజాన్ టైంలో ఓల్డ్ సిటీస్ ఫుడీస్ వచ్చారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఇప్పటి వరకు మనం రకరకాల హాట్ వంటకాలు చూసాం. అంటే హలీం తిన్నాం, పత్రికా గోష్ తిన్నాం, దాంట్లో చాలా వెరైటీస్ తెలుసుకున్నాం. అండ్ మధ్యలో మనం కాక్టైల్ తాగాం. అండ్ మెయిన్ స్వీట్లు కూడా చాలా ఫేమస్. అండ్ స్వీట్ల కోసం కూడా ఇక్కడ చాలా మంది ఈ సీజన్లో కానీ నార్మల్ డేస్లో కానీ వస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ చూస్తే పర్టికులర్గా మనకి డబుల్ కమీటా చాలా ఫేమస్, కుర్బానీ కమీటా చాలా ఫేమస్, ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కద్దు కా ఖీర్ అండ్ ఆప్రికాట్ డిలైట్. సో ఈ మధ్యకాలంలో చాలా మంది ఫేవరెట్ ఏంటంటే ఆప్రికాట్ డిలైట్. అండ్ దీంతో పాటు ఫిర్నీ కూడా ఉంది. సో ఫిర్నీ అనేది కూడా రంజాన్లో చాలా మంది మనం ఎప్పుడైనా ముస్లిం సహోదరులు ఇంటికి వెళ్ళినప్పుడు డెఫినెట్గా మనకి వాళ్ళు టేస్ట్ చూపిస్తూ ఉంటారు. సో అవన్నీ మీకు కావాలి అంటే ఒకేసారి మీరు ఓల్డ్ సిటీ వచ్చినప్పుడు ఇక్కడ మనకి దగ్గరలో ఓఐసిసి ఆపోజిట్ హాస్పిటల్ ఆపోజిటే ఈ షాప్ ఉంది. సో వీళ్ళైతే చాలా ఫేమస్, ఇక్కడ చాలా మంది పబ్లిక్ వస్తున్నారు. సో మాక్సిమం డబుల్ కమీటా ఇవన్నీ టేస్ట్ చేస్తున్నారు. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మనకు ఆల్మోస్ట్. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా వచ్చినప్పుడు ఈ రంజాన్ టైంలో కానీ నార్మల్ టైంలో కానీ అండ్ హాయ్ బ్రో, ఏ క్యా హై ఫిర్నీ ఏ టండి కాతే.
फिरनी है भैया। जी हाँ। जी हाँ, ठंडा ही खाते।
సో ఫిర్నీ ఇది చాలా చల్లగా తింటూ ఉంటారు. నార్మల్ టైం మే भी आते పీపుల్ और రంజాన్ టైం మే ఏ రంజాన్ స్పెషల్ है పూరా.
नहीं, रमज़ान स्पेशल। जी हाँ।
సో నార్మల్ టైం आप नहीं లాగాతే ఇధర్.
नहीं नहीं,
సో నార్మల్ టైంలో మనకి వీళ్ళు ఇవన్నీ పెట్టరు, కానీ రంజాన్ టైంలో మాత్రం ఈ 5-6 టైప్ ఆఫ్ వెరైటీ స్వీట్స్ మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఇది ఫిర్నీ. సో సాధారణంగా ఇది కూడా చాలామంది ఫేమస్. మనం ఎప్పుడైనా ముస్లిం ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు డెఫినెట్గా టేస్ట్ చేయొచ్చు. అండ్ అలా కాదు అనుకుంటే రంజాన్ టైంలో ఈ ఏరియాలో మనకి ఎగ్జాక్ట్లీ పిస్తా హౌస్ దగ్గరలోనే ఈ స్వీట్ ఉంది. సో అక్కడ హలీం తిన్న తర్వాత ఈ స్వీట్ తింటే ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇది ఫిర్నీ టేస్ట్ చేసి చూపిస్తా, చాలా స్పెషల్గా ఉంది. అండ్ చల్ల చల్లగా ఉండడం వల్ల ఒక కొంచెం ఐస్ క్రీమ్ ఫ్లేవర్తో పాటు ఈ పైన బాదామ్స్ అన్నీ వేశారు. జ్యాదా లోగ్ క్యా ఖాతే ఇధర్?
फिरनी खाते, फिरनी, कद्दू का खीर, डबल का मीठा।
అచ్చా, సో ఎక్కువ మంది ఫిర్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటారు అంటున్నారు. అండ్ సేల్ విషయంలో డబుల్ కా మీఠా అంటే మనకు తెలుసు. అండ్ మిగతా స్వీట్స్ గురించి ఇప్పుడు తిని చాలా తెలుసుకుంటున్నాం. ఈ సరౌండింగ్స్లో పీపుల్ ఎక్కువగా ఇష్టపడేది మరొకటి ఏంటి అంటే లస్సీ. సాధారణంగా మన లస్సీ నెంబర్ ఆఫ్ ప్లేసెస్లో దొరుకుద్ది, కానీ ఇక్కడ లస్సీ చాలా వెరైటీగా ఉంటుంది. సో నెంబర్ ఆఫ్ టేస్ట్ చాలా బాగుంటుంది, అందులో వెరైటీస్ కూడా చాలా ఉంటాయి. సార్ నమస్తే, కితనే సాల్ సే ఆప్ సర్వీస్ they రహే ఐసా?
नमस्ते। ये साहब 1967 में स्टार्ट करें, 90 में मेरे फादर एक्सपायर्ड हुए। 90 से मैं कर रहा हूँ, मैं करते हुए 35 इयर्स हो रहे हैं।
అచ్చా, 1967 से
1967 से मेरे फादर 25 इयर्स करे, उसके बाद से मैं 35 इयर्स यानी 60 इयर्स।
आप पहले आप ले लिया ना 90s में, जब कैसे हैं अब कैसे हैं पब्लिक का रिस्पांस?
यहाँ जब ज़रा कम था, बहुत ज़्यादा है। 90 में जब मेरे फादर एक्सपायर्ड हुए, बमुश्किल 6 रुपये या 7 रुपये लस्सी थी। आज एक लस्सी जो है सो सिंगल कम से कम मिनिमम 70 रुपीज़ है। ये बड़ी गिलास जो है 25-20 रुपीज़ की थी, आज 160 की है।
ओ सो फिर भी ज़्यादा लोग आपके पास आ रहे हैं, सो क्या है सीक्रेट, क्या है?
फिर भी ज़्यादा लोग बहुत दूर से आ रहे। सीक्रेट क्या है? क्वालिटी मेंटेन करना। ये इसमें जो दही इस्तेमाल होता है, दही हम जमाते। ये जो आइसक्रीम बनती है, इसमें आइसक्रीम डाला जाता, वो आइसक्रीम भी हम बनाते।
अच्छा,
इसमें मलाई डालती है, वो मलाई भी हम बनाते।
बाहर से नहीं लाते, खुद आप ही बनाते पूरा।
बाहर सब हम ही बनाते, आइसक्रीम मलाई सब हम भी बनाते।
क्या क्या वैरायटीज रहते आपके पास?
हमारे पास लस्सी और फालूदा दो ही आइटम रहते हैं।
लस्सी और फालूदा।
और स्वीट में जो है मलाई गुलाब जामुन, रबड़ी गुलाब जामुन, खलाखन गुलाब जामुन ये रहता हूँ। और ये ख़ास लस्सी, यानी कोई इसमें केमिकल एसेंस कुछ भी नहीं है, नेचुरल दही की बनी हुई है, हैंडमेड आइसक्रीम हैंडमेड है। आप टेस्ट करके देखिए आप।
సో మత్వాలే దూద్ గర్ 1967 నుంచి వీళ్ళు సర్వీస్ చేస్తున్నారు సార్ వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి.
मतवाले दूध घर।
సో ఎన్ని ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తూ అండ్ ఇక్కడ పబ్లిక్ అయితే చాలా మంది వస్తూ ఉంటారు. అండ్ రంజాన్ టైంలో అయితే ఇంకా చాలా రష్ ఉంటుంది. సో టేస్ట్ చూద్దాం. సూపర్. నేను చాలా లస్సీలు టేస్ట్ చేసా, బట్ ఇది సూపర్ టేస్ట్ ఉంది అండ్ చాలా డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా బాగుంది. షాపింగ్ గురించి మాట్లాడుకున్నాం. పర్టికులర్గా లేడీస్ అయితే చాలా ఎక్కువ షాపింగ్ చేస్తారు through out the night. So సాయంత్రం 6 o'clock start చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ 4 వరకు ఉంటాయి. సో షాపింగ్లో మెయిన్ అట్రాక్టివ్ ఏంటి అంటే బ్యాంగిల్స్. సో బ్యాంగిల్స్ షాపింగ్ చేయకుండా charminar వచ్చిన వాళ్ళు ఇంటికి వెళ్ళనే వెళ్ళరు. ఎందుకంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ వెరైటీస్ బ్యాంగిల్స్ దొరుకుతాయి. అండ్ బ్యాంగిల్స్ షాపింగ్ అనేది charminar లో చాలా ఫేమస్. చూస్తుంటే మీకే అర్థమవుతుంది ఆ కళకళలాడే తళతళలాడే బ్యాంగిల్స్ ఆ షాపులన్నీ ఎలా ఉన్నాయో. ఇది ఈరోజు మన రంజాన్ స్పెషల్. మరొకసారి ప్రేక్షకులందరికీ రంజాన్ శుభాకాంక్షలు.